నా పేరు సోమగాని వేణుగౌడ్, స్థానిక జనగాం ఎక్స్ రోడ్ మాది. నేను గతంలో కూడా ఇలానే ఇక్కడ పెట్రోల్ కొట్టించుకుంటే అదే పరిస్థితి జరిగింది. అదే మాదిరిగా ఇవాళ అవతల వ్యక్తికి కూడా సేమ్ కార్లో జరుగుతుంటే నేను అదే సమయానికి ఇక్కడికి వచ్చిన. నా నేను కూడా మార్నింగ్ కూడా రెండు వందల పది రూపాయలు పెట్రోల్ నా బండి కొట్టించిన, ఒకటే పాయింట్ చూపించింది, బండి అయిపోతుంది అని. నేను అదే బంక్ వచ్చేసరికి ఆల్రెడీ ఇదే పంచాయతీ జరుగుతుంది. ఇదే పంచాయతీ జరిగిన క్రమంలో నేను కూడా వాళ్ళని ప్రశ్నిస్తుంటే ఓనర్ కి సంబంధం మాకు సంబంధం లేదు వర్కర్ అంటారు. వర్కర్ కి సంబంధం లేదు, వర్కర్ల పాత్ర లేని యాజమాన్యం ఏది చేయదు. అలాగే దీనికి సంబంధించి అసలు ఓనర్ కా లేకపోతే హెచ్పిసిఎల్ కంపెనీకి కూడా ఇందులో ఫ్రాడ్ జరుగుతుంది అనేది కావాలి. ఇంకోటి ఏంటంటే మా ఒక్కరి సమస్య కాదు ఇది, ఎంతో మంది వేల మంది జనాలు ఇక్కడ కొట్టించుకున్న పోతారు. ఇది కాకుండా రెండు రాష్ట్రాలకు సంబంధించి నేషనల్ హైవే ఇది. ఎంతో మంది ప్రజలు మార్గ మధ్యలో ఇక్కడ కొట్టించుకుని పోయి మార్గ మధ్యలో కారు అయిపోవడం, బండి అయిపోవడం, బస్సు అయిపోవడం చాలా జరుగుతున్నాయి. ఈ సమస్యని పరిగణన తీసుకొని అధికారులు స్పందించాలని మేము కోరుతున్నాం. ఒక లాస్ట్ గతంలో కూడా ఇదే జరిగితే అధికారులు మేనేజ్ చేసుకొని ఇదే బంక్ ఓనరు మళ్ళీ రిపీట్ మళ్ళీ యథా యథాస్థానానికి మళ్ళీ నడిపించుకుంటూ పోతుండు. అధికారుల కనుసైగల మేరకు ఇది జరుగుతుంది. కానీ ఈసారి అట్లా జరగకూడదు. మాకు బంకు సీజ్ కావాలి, లేకపోతే వాళ్ళకి లైసెన్స్ క్లోజ్ చేసి వేరే వాళ్ళని పెట్టండి. కానీ ఇట్లా వేల వేల జనాలు వస్తారు ఇక్కడికి. బిజినెస్ మంచిగా ఉంది కదా, ఇట్లా ఫ్రాడ్ చేయడం ఎందుకు? వాటర్ వస్తున్నాయి చూడండి, ఎంత వాటర్, ఎంత బండ్లు ఖరాబ్ అవుతాయి. మాది కాదు కదా, బండ్లు వేల లక్షలు పెట్టి కొనుక్కుంటున్నాం, బండ్లన్నీ ఖరాబ్ అవుతున్నాయి. ఏందని చూస్తే తీరా పోతే అక్కడ మెకానిక్ చెప్తుండు ఏది బంకుల పెట్రోల్ ప్రాబ్లం అని. మనం వచ్చి అడిగేసరికి వీళ్ళు వేరే కొట్టిస్తారు.
స్పందిస్తలేరు ఎవరు.
అడిగితే పంపు లీకేజ్ ఉంది, లోపల వాటర్ వస్తున్నాయి. అందుకే దానికి వెయిట్ అండ్ మెజర్మెంట్స్ ఇన్స్పెక్టర్స్ ఉంటారు, జిల్లా ఆఫీసర్లు ఉంటారు, టౌన్ ఆఫీసర్ ఉంటారు. వాళ్ళు వచ్చి ఇక్కడ వీళ్ళు మొత్తం ట్యాంక్ చెక్ చేయించి ఇక్కడ మొత్తం చూపిస్తే దానికి తగ్గట్టు వాళ్ళు ఏ సమాధానం చెప్తే దానికి తగిన చర్యలు బంకు యాజమాన్యం తీసుకుంటారు, లైసెన్స్ వాళ్ళు తీసుకుంటారు, హెచ్పిసిఎల్ కంపెనీ వాళ్ళు కూడా తీసుకుంటారని మేము కోరుకుంటున్నాం.
సత్యనారాయణ, జనగాం క్రాస్ రోడ్ లో ఉంటా. బంక్ కాడికి, దుర్గాభవాని బంక్ కాడికి వచ్చిన నేను పది గంటల ప్రాంతాన. డీజిల్ కొట్టమనంటే ఫుల్ ట్యాంక్ కొట్టమంటే ఫుల్ ట్యాంక్ కొట్టిండ్రు. బండి స్టార్ట్ చేయకపోతే స్టార్ట్ కాలేదు. ఇక బండి తీసి పక్క ఇప్పటికి పద్నాలుగు లక్షలు పదిహేను లక్షలు పెట్టి బండి కొని మేము ఇంతవరకు ఆ, అధికారులు స్పందిస్తలేరు. ఆ, బంకు ఓనర్ రాష్ట్రం ఇంతవరకు దాకా మాకు రిప్లై ఇవ్వలేదు. వర్కర్లు అయితే వర్కర్లు నడితే వర్కర్లు మాకేం తెలుసు, మాకు ఓనర్ పోవటం అంటే కొట్టింది అని చెప్పేసి అనుకొస్తున్నారు. నేను ఇది నాలుగోసారి నా పరిస్థితి ఇది. ఒకసారి టూ జీరో ఫైవ్ మిషన్ అదే పరిస్థితి ఉంది, రెండు సార్లు టిప్పర్లు అదే పరిస్థితి ఇది, ఇది నాలుగోసారి ఇది పరిస్థితి. ఆ, దయచేసి మా ఎందుకు దయచేసి అధికారులు స్పందించేసి బ- బంకును సీల్ చేయాల్సిందని కోరుకుంటున్నాం. నీళ్లు నీళ్లు ఆల్రెడీ ట్యాంక్ లో ఉన్నాయి. ఇప్పుడు డీజిల్ నా కార్లో నీళ్ళే ఉన్నాయి, బంకులో ప్రజెంట్ కూడా నీళ్ళే ఉన్నాయి. గనుతో ఇప్పుడు పెట్టినా కూడా అట్లే కనపడతాయి.
ఏమంటారు?
ఇదేంటని అడిగితే స్పందిస్తలేరు ఎవరు. ఆ బంకు యజమాని ఇంతవరకు దాకా రాలేదు, సెల్లు స్విచ్ ఆఫ్లు పెట్టుకుర్రు అధికారులు. వాళ్ళ ఆదివారం మరి ఏం సంగతి అని చెప్పి వాళ్ళు చే- వాళ్ళు ఆన్సర్ చెప్పట్లేరు అధికారులు. ఇది పరిస్థితి, మా పరిస్థితి. మేము మీరే న్యాయం చేయండి.
వాళ్ళు ఏం లేదు, వస్తున్నాయి చేస్తున్నాం, మేము చేస్తున్నాను అట్లే వస్తుంది. మేము కలపట్లేం కదా, మేము మా మా దగ్గర నుంచి అట్లే రావట్లేదు అంటారు.
ఏంటది వాటరా పెట్రోలా?
వాటరే వాటరే ఇది వాటర్ వచ్చింది చూడు.
అసలు ఏందన్నట్టు ఇది?
ఏ విధవరకు ఒకసారి వస్తేనే సరిపోనీలే అని చెప్పేసి వాటరే, వాటర్ లెక్కనే ఉంది వాటర్.
వాటర్ లెక్కనే ఉంది.
అది
బండ్లో
బండ్లన్నీ నాశనం అయిపోతున్నాయి. మేము ఈ దగ్గర ఉంది కదా అని ఇట్లా వచ్చేసి ఇట్లా కొట్టుకొని పోతున్నాం, అంతేగాని ఇది ఒకసారి అయితే సరే ఏదో జరిగింది అనుకున్నారు.
అసలు ఏంది పెట్రోల్ అంట.
అయితే బండి ఒక హాఫ్ కిలోమీటర్ పోయిన తర్వాత ఆగిపోయింది. కొట్టించుకొని పోయిన తర్వాత ఏందని చూస్తే మెకానిక్ దగ్గర పోతే మొత్తం నీరే ఉంది. అరే ఇదేంటి అని చెప్పేసి ఇక్కడికి వచ్చి అడిగితే మా లీక్ అయిందని చెప్పేసి చెప్పినారు ఆ సమాధానం. అంతేగాని దాని గురించి మళ్ళీ ఇది రెండో టైం మూడో టైం రిపీట్ ఇది. కారణం ఏంటంటే పైప్ లేదు, లీక్ అవుతుంది అంటున్నారు. వాటర్ అన్నం వస్తున్నాయి, మేము కలపట్లేము, మేము చేయట్లేము అంటారు. అట్లనే వస్తుంది, వాళ్ళు అదే కారణం చెప్తున్నారు.
వాళ్ళు జాగ్రత్త పరుచుకోవాలి కదా.
వాళ్ళు చేయకపోతే మరి ఏం లాభం ఇది? వాళ్ళు ఇదే చేస్తున్నారు. ఇది మూడోసారి. ఇది ఒకసారి అంటే సరే ఏదో మిస్ అయింది చేసుకున్నారు అని చెప్పి, ఇది రెండోసారి మూడోసారి.
మరి ఇది ఓనర్ ప్రాబ్లమా, హెచ్పిసిఎల్ కంపెనీ ప్రాబ్లమా, ఇక్కడ ఇలా చేసే వర్కర్ల ప్రాబ్లమా? వీళ్ళ కమిషన్ల కోసం ట్యాంకులు ఓపెన్ చేసి లోపల ఏమన్నా వాటర్ కొట్టుకుంటారా? అన్నీ జరగాల్సిందే ఇక్కడ.
ఇది ఒక్కసారి కాదు కదా.
ఇప్పటికీ సంవత్సరంలో నాలుగు సార్లు జరిగింది. ఇదేనా? అధికారులు మేనేజ్ చేసుకొని మళ్ళీ యథాస్థానంగా ప్రతిసారి దీన్ని ఓపెన్ చేసుకుంటూనే ఉండు. ఈసారి ఎలాంటి చర్యలు తీసుకుంటారో అధికారులకి మేము రిక్వెస్ట్ చేసి చెప్తున్నాం, అర్థం చేసుకోండి కొద్దిగా. మేము ఒక్కలేం కాదు, నేషనల్ హైవే ఇది, వందల మంది వేల మంది తిరుగుతారు రోజు ఇక్కడ కొట్టించుకొని పోతారు. అందరికీ మార్గ మధ్యలో ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తుంటే పర్సనల్ కార్ ప్రాబ్లమ్స్ అనుకుంటారు, కానీ ఇది కార్ ప్రాబ్లమ్స్ కాదు, బంకు ప్రాబ్లం. సరే ఏడో పోతా నరేంద్రనా, ఇగో నీ బండి ఇదే ఉంది.
పెట్రోల్ గురించి కొట్టిరి.
నరేంద్రనా నీ బండి కూడా ఇదే ఉంది, పొద్దున కొట్టించినావురా. నీ బండి కూడా అదే ఉంది, పొద్దున కొట్టించినావురా.
ఒకటైతే చూద్దామన్నా. ఇప్పుడు పెట్రోల్ కూడా ఏం చేద్దాం రావు.
రైల్వే ట్యాంక్ మోసం చేసేది ఒకటి ఉంటుంది, చేసేది ఒకటి ఉంటుంది. ఏముండదు నాయన, అది అనుకోకుండా వచ్చింది, దానికి మనం ఏం చేయలేము. అది కాదు, నెలకోసారి దీన్ని ఎందుకు అవుతారు చెప్పు మీరు? అది కాదు, నెలకోసారి దీన్ని ఎందుకు అవుతారు చెప్పు మీరు? సో ఏదో ఒకటి చేస్తూనే ఉంటారుగా.
లక్ష లక్షల బండ్లు కొని.
తెలివి కాకపోతే మీరు ఇప్పుడు ఇది ఓపెన్ చేయాలి, ఇది ఓపెన్ అయింది, అది ఓపెన్ అయింది. యా ఇప్పటికి రెండు మూడు సార్లు, రెండు రెండు సంవత్సరాల నుంచి నాలుగైదు సార్లు అయింది. మొన్న వాళ్ళు అడిగినందుకంటే అలా లేడీస్ మీ వాడు పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిందంట.
మరి బాబాయ్ టిప్పర్లన్నీ కూడా వీళ్ళే వస్తాయి కానీ
వీళ్ళు జరిగిన విషయం చెప్పు తాత, మాట్లాడు.
తొమ్మిది గంటలకు డీజిల్ కానీ వచ్చేసినాము. ఫుల్ ట్యాంక్ చేయాలంటే ఫుల్ ట్యాంక్ చేసారు. ఫుల్ ట్యాంక్ చేసిన తర్వాత బండి స్టార్ట్ కావట్లేదు. ఇది నాలుగోసారి ఇది నాకు. ఫస్ట్ ఒకసారి టూ జీరో ఫైవ్ ఒక మిషన్ ఒకటి స్టార్ట్ కాకుండా అదే డీజిల్ కొట్టిస్తే అదే పరిస్థితి అయింది. ఒక టిప్పర్ ఒకటి అయింది. అల్ల నీళ్ళు వచ్చినాయంటే నీళ్ళు రాలేదని చెప్పేసి ఏదో అదర కొట్టిర్రు. మళ్ళీ రెండోసారి అదర కొట్టిర్రు, మూడోసారి ఇది ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ కనపడుతుంది. ఇక్కడ ఓ రాజు డీజిల్ తీసుకొచ్చి ఇక్కడ మన డ్రమ్లో తీసుకొచ్చి ఇక్కడ పెట్టిపోయినా నేను. నీళ్ళు వచ్చినాయంటే నీళ్ళు రాలేదని చెప్పేసి మేమే వాడుకున్నాం అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది పరిస్థితి. నా నా ఒక్కనికే నాలుగోసారి ఇది.
మీకు ఇప్పుడు ఏం న్యాయం కావాలి, ఏం కావాలనుకుంటుర్రో అది.
ఇప్పుడు నా.
న్యాయం ఏం లేదన్న, ఇక్కడ జరుగుతుంది. దీనికి ప్రతిసారి ఏదో ఒకటి అధికారం మేనేజ్ చేసుకొని మళ్ళీ బంకు యథాస్థలంగా నడిపిస్తుండు. కిందట వాటర్ ట్యాంకులు ఉన్నాయి అసలు. ఎందుకు ఒక్కసారి ఒక సంవత్సరం ఇప్పటి నాలుగు సార్లు జరిగింది. ఇది ఇక్కడనే వదిలేస్తారా? అధికారులు ఏమైనా రెస్పాన్స్ అవుతారా కారా? అంతే. బంకు సీ ఇప్పటి వరకు నడపొద్దు, సీజ్ చేయాలంతే. ఏది ఎలాంటి ఇప్పటికి నాలుగు వాటర్ ట్యాంక్ మామూలుగా బండ మీద కొట్టించుకున్నా వాటర్ బాటిల్ పట్టిస్తే పెట్రోల్ ఎట్లా తెల్లగా ఉందో తెల్లగానే ఉంటుందని చెప్తారు వర్కర్లు. ఓనర్ ప్రభావం కాదు, వర్కర్ల ప్రభావం లేని ఏ పాత్ర లేని ఓనర్ కూడా ఏం చేయలేడు. వీడ మొత్తం లోపల అండర్ గ్రౌండ్ వర్క్ నడుస్తూనే ఉంది వాళ్ళకి. ఎనీ టైం ట్యాంక్ నెలకు రెండు సార్లు దీన్ని ఎందుకు కోస్తారు? అన్ని ప్యాచ్లే చూడండి, ఇక్కడ ఎక్కడ చూసినా ప్యాచ్లే. నాలుగైదు సార్లు రోజు నెలకు ఒకసారి ఇక్కడ కోసుడు, వాళ్ళ లోపలికి ఏదో ఒకటి నింపుడు, ప్రజలకు కొట్టుడే. ఈయన తెలిసింది రోజుకి కొన్ని వేల లీటర్లు పోయించుకున్న టిప్పర్లు ఉన్నాయి మాకు, జేసీబీలు ఉన్నాయి, డోజర్లు ఉన్నాయి. ఈయనకే జరిగిందంటే ఇంకా అమాయకుల ప్రజలకు ఎంతమందికి అన్యాయం జరగట్లేదు, పట్టించుకునేటోళ్ళు లేరు. ఇప్పుడు ఇలా బండి ఆగిపోయింది కాబట్టి ఇలా తెలిసింది మనకి. అదే తెలియకపోతే ఏంది, ఇప్పుడు వచ్చిండు ఆయన ఒప్పుకుండు, వర్కర్ ఒప్పుకొని సార్ వాటర్ నీళ్ళు వచ్చినాయి మేము చేపిస్తాను అంటే ఈ ఒక్కరితో చేపిస్తారు. కొంచెం దూరం అయినా వాడేమంటాడు, నా కార్ ప్రాబ్లం అనుకొని సొంత ఖర్చులతో చేయించుకుంటాడు. ఇట్లాంటి ఎన్నో ప్రాబ్లమ్స్ వాళ్ళు ఉన్నాయి కాబట్టి సేఫ్ వీళ్ళు. ఇక ఒక్కసారి రెండు సార్లు ఇప్పుడు నాలుగైదు సార్లు స్థానికంగా ఆయనకే జరిగింది. అందుకే మేము ఇలా ఇప్పుడు కొట్టాల్సి వస్తుంది. దేనికైనా సిద్ధం, ఎంతకైనా సిద్ధం, ఇక్కడ ఉండాల్సిందే, ధర్నా చేయాల్సిందే, బంకు సీజ్ కావాల్సిందే, అధికారులు రావాల్సిందే, దీనికి ఎలాంటి సమస్య చెప్పాల్సిందే వాళ్ళు.